ఆదికాండము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగును చీకటిని ఎందుకు వేరు చేశాడు? ఇంతకీ వెలుగు చీకటులు దేవుడు వేరు చేయకమునుపు అవి ఎలా కలిసి ఉన్నాయి? ఒక విశాలమైన చీకటి గదిలో చిన్నని మినుగురు వెలుగు వెలిగినప్పుడు ఆ వెలిగిన చోట మాత్రమే కొంత వెలుగుంటుంది, కానీ ఆ విశాలమైన గది నిండా చీకటి ఉంటుంది. ఆ గది నిండా వెలుగు రావాలంటే ఆ గదికి తగినట్లు తలుపులు తెరవాలి, అనేక దీపాలతో ఆ గదిని నింపబడాలి. అప్పుడు మాత్రమే చీకటంతా తొలగిపోయి నిండుగా వెలుగు నింపబడుతుంది. అక్కడ చీకటి ఏమాత్రమును ఉండదు. అలాగే యేసు ప్రభువుని ఎందరో హృదయంలోకి ఆహ్వానిస్తారు, కానీ వారి హృదయం నిండా చీకటే ఉంటుంది. వారి జీవితంలో చీకటి కార్యాలే ఉంటాయి. ఎక్కడ ఒక చిన్న మినుగురు వలె యేసు వారి హృదయంలో ఉంటాడు. వారు యేసుని అభిమానిస్తారే కానీ అనుసరించరు. అంటే యేసు ప్రభువుకు ఫ్యాన్స్గా ఉంటారే కానీ ఫాలోవర్స్గా ఉండరు. ఆ మూలన ఈ మూలన అంతా చీకటే ఉంటుంది. ఎప్పుడైతే యేసు ప్రభువుని పూర్తిగా నీ హృదయంలోనికి చేర్చుకుంటావో అప్పుడు నీ హృదయం నిండుగా క్రీస్తు వెలుగుతో నింపబడుతుంది. చీకటి ఎంత మాత్రము నీలో ఉండదు. కీర్తనకారుడైన దావీదు నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది అంటా ఉన్నాడు. ప్రభువును అంగీకరించగానే రక్షణ ప్రణాళిక పూర్తి కాలేదు. అది కేవలం ప్రారంభం మాత్రమే. రక్షింపబడిన మనందరము పరిశుద్ధులమే కానీ పరిపూర్ణులం కాదు. అక్కడక్కడ చీకటి ఉంటుంది. మన హృదయంలో ప్రతి మూలన దేవుని వాక్యంతో నింపుకుంటే మన హృదయంలో మూల మూలన దాగి ఉన్న చీకటంతా తొలగిపోతుంది. పాపం విషయంలో ఒక్కసారే విడవాలి, కానీ పరిశుద్ధత విషయంలో కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యం చదువుతూ ఉండాలి, ఆయన వాక్యం వింటూ ఉండాలి, దానిని అన్వయించుకోవాలి. ఎట్టకేలకు దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా ఉండాలి. ఒకవేళ అబద్ధమనే పాపము నీలో ఉంటే ఆ పాపం వలన పతనమైన వారి స్థితిని బైబిల్లో మనం గ్రహించగానే ఆ అబద్ధానికి లేదా ఆ పాపానికి మనం చోటివ్వద్దు. కొన్నిసార్లు కొన్ని విషయాల్లో ఇది తప్పని తెలియకపోవచ్చు. వాక్యం ద్వారా ఆ తప్పుని తప్పని గ్రహించినప్పుడు వెంటనే సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. పరిశుద్ధతలో నుండి పరిపూర్ణతలోనికి నడిపించబడాలి. దేవుడు వెలుగును చీకటిని వేరు చేయు ప్రక్రియ ఇక్కడే ప్రారంభమైంది. శరీర సంబంధమైన మనస్సు, ఆత్మ సంబంధమైన మనస్సు రెండూ మనలో పనిచేస్తాయి. దేన్ని ఎక్కువగా పెంచి పోషిస్తావో దాని క్రియలే నీలో ఎదుగుతాయి. పాపపు క్రియలకు వేరై ఉండాలి, లోకానికి వేరై ఉండాలి, చీకటి సంబంధాలకు వేరై ఉండాలి, మొత్తానికి దుష్టుని నుండి వేరై ఉండాలి. ఒకప్పుడు తెలియక పాపంలో ఉన్నావేమో, ఇక నుండి ఆ పాపంలో ఉండకూడదు. పరిశుద్ధ జీవితం జీవించడానికి ప్రాకులాడాలి. ప్రభు అందుకొరకే మనల్ని భూమి మీద ఉంచాడు. మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి తీర్మానించుకుందామా? అటు కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.